హాయ్ అండి, నమస్తే. నేను Indira. Welcome back to Indira's Pasupula. ఈరోజు మన కిచెన్లో ఆరోగ్యానికి ఎన్నో ప్రయోజనాలు, ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ అందించే ఆమ్లా మసాలా మురబ్బాని చేసే ఒక సింపుల్ మెథడ్ని ఈ వీడియోలో నేను షేర్ చేయబోతున్నానండి. ఇలా చాలా సింపుల్గా 15-20 నిమిషాల్లోనే ఈ ఆమ్లా మురబ్బాని చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను చక్కెర వాడకుండా ఇంట్లో అందరూ తినేలా బెల్లంతో చేస్తున్నానండి. మరి రుచితో పాటు ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఈ ఉసిరికాయ రెసిపీని ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం రండి. ఇప్పుడైతే ముందుగా ఒక గిన్నె పెట్టుకొని స్టవ్ మీద అందులో నీళ్లు పోసి వేడి చేసిన తర్వాత అందులో దాని మీదనే చిల్లుల గిన్నె పెట్టుకోవాలండి. నేను ఒక పావు కిలో ఉసిరికాయలు తీసుకున్నాను. శుభ్రంగా కడిగి నేను అందులో ఆ చిల్లుల గిన్నెలో అన్నీ పెడుతున్నానండి. ఎందుకంటే ఆవిరి మీద మనం ఉడికించుకోవాలన్నమాట. వాటర్లో వేస్తే విటమిన్స్ అన్నీ పోతాయి కదా. అలా కాకుండా ఇట్లా ఆవిరి మీద ఉడికించుకోవడం వల్ల చాలా మంచిది. ఇప్పుడైతే ఒక నిమిషం పాటు ఉడికిన తర్వాత నేను ఇప్పుడు ఇటు సైడ్ కూడా మళ్ళీ టర్న్ చేసుకొని మళ్ళీ ఇటు సైడ్ కూడా మగ్గించుకున్నాం అనుకోండి, అక్కడ కూడా చక్కగా మగ్గుతాయన్నమాట. ఇలా ఒక నిమిషం పాటు మళ్ళీ మూత పెట్టేసుకొని ఒక నిమిషం పాటు మగ్గిన తర్వాత మనం ఇవి తీసి చూసామనుకోండి, చాలా చక్కగా మెత్తగా అయిపోయింటాయండి. ఒక నైఫ్ తీసుకొని ఇట్లా కుచ్చి చూసామనుకోండి, చాలా చూడండి నైఫ్ బాగా స్మూత్గా దిగుతుంది కదా. అలా ఉండడం వల్ల మనకు అలా దిగిందంటే మనకు బాగా మెత్తగా ఉడికినాయని అర్థము. ఇప్పుడు ఇవి స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ ఉసిరికాయలు అన్నిటినీ పక్కన పెట్టుకోవాలి. ఈ ఉసిరికాయలన్నిటిని కొంచెం చల్లారిన తర్వాత ఒక్కొక్కటిగా లోపల ఉన్న గింజలన్నిటినీ తీసివేయాలండి. ఇవి గింజలు ఒక్కొక్కటిగా తీసివేసి మనం అన్నీ చక్కగా చేసి పెట్టుకోవాలి. ఇదైతే సర్వరోగ నివారణ కూడా అనొచ్చండి. కళ్ళు, జుట్టు, చర్మము, షుగర్ ఉన్న వాళ్ళకి అందరికీ బాగా యూజ్ అవుతుంది. మీరు కూడా తప్పకుండా చేసి పెట్టుకోండి. ఎందుకంటే సీజన్లోనే కాబట్టి వచ్చేటివి ఇలాంటివి మనం చేసి పెట్టుకున్నాం అనుకుంటే మనకు 6 months to 1 year మనం రోజు ఒక స్పూన్ తిన్నామంటే చర్మం నిగారింపుతో వెయిట్ లాస్, అలాగే హెయిర్ ఫాల్ను కూడా తగ్గిస్తుందండి. ఇప్పుడైతే వీటన్నిటిని బాగా విత్తనాలన్నీ తీసివేసి పక్కన పెట్టుకొని ఇప్పుడు అలాగే నేను 10 గ్రాములంతా అల్లం తీసుకున్నానండి. మన ఇష్టం వచ్చినంత మనం వేసుకోవచ్చు, కొంచెం తగ్గించి కూడా వేసుకోవచ్చు. నేనైతే కొంచెం ఎక్కువగానే తీసుకున్నాను. అల్లం అంతా మెత్తగా గ్రైండ్ చేసుకొని తీసుకొని రావాలి. ఇప్పుడు ముందుగా మనం విత్తనాలు తీసి పెట్టుకున్నాం ఉసిరికాయ ముక్కలు ఉన్నాయి కదా, ఆ అల్లం దాంట్లో ఆ పేస్ట్లోనే వేసేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకొని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోవాలి. అందులో 2 టేబుల్ స్పూన్లంతా నేను నెయ్యి వేసానండి. నెయ్యి అయితే టేస్ట్ చాలా బాగుంటుంది అనేసి నెయ్యి వేసాను. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు నూనె కూడా వేసుకోవచ్చు. ఇదే మెత్తగా గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ అంతటిని మనం నెయ్యిలో వేసుకొని చక్కగా మనము అంతా కలుపుకోవాలి. ఇప్పుడు ఇదంతా వేసిన తర్వాత అలాగే నేను పావు కిలో ఉసిరికాయలు తీసుకున్నాను కదా, పావు కిలో బెల్లం తీసుకుంటున్నానండి. చక్కగా సరిపోతుంది మనకు, ఎందుకంటే ఉప్పు కారం పులుపు అన్నీ ఉంటాయి కదా మనకు. చక్కగా పావు కిలోకి పావు కిలో, అరకిలో చేస్తే అరకిలో బెల్లం అట్లా వేసుకోండి, చక్కగా సరిపోతుంది స్వీట్ అనేది మనకు. వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. మనం బెల్లం పొడిగా చేసుకొని వేసుకున్నాం అనుకుంటే తొందరగా కరిగిపోతుంది. ఇదన్నిటిని బాగా కలుపుతూ మనం ఒక నిమిషం పాటు అలాగే ఉంచుకోవాలి. ఇప్పుడైతే చూడండి బాగా కరిగింది కదా, మనకు బెల్లం అంతా బాగా కరిగిపోయింది. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. కలుపుకుండా మనం ఉన్నామనుకోండి ఏదన్నా అడుగు అంటడం మనకు వస్తుంది. అడుగు అంటకుండా మనం ఇలా కలుపుకుంటూ చేసామనుకోండి ఇలా దగ్గరికి అయిపోతూ ఉంటుంది చూడండి. కొంచెం కొంచెంగా ఇలా కలుపుతూ ఉండాలి. ఒక నిమిషం పాటు అలా కలుపుతూ ఉంటే మనం చక్కగా మగ్గిపోతుంది. ఇప్పుడైతే ఒక హాఫ్ స్పూన్ అంత బ్లాక్ సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, ఒక హాఫ్ స్పూన్ మిరియాల పొడి, అలాగే ఒక హాఫ్ స్పూన్ అంతా సొంటి పొడి వేసానండి. అన్నీ వేసుకొని కలుపుకోవాలన్నమాట. అలాగే కొంచెం హాఫ్ స్పూన్ అంతా కారం వేసుకోవాలి. ఒక ఫ్లేవర్కు తగినట్లు మనం యాలకుల పొడి ఉంటుంది కదా, అది కూడా వేసుకొని బాగా అన్ని చక్కగా కలుపుకోవాలి. మసాలా మురబ్బా అంటారండి వీటన్నిటిని. ఇది వేసుకొని తిన్నామనుకోండి మనకు జీర్ణశక్తి కూడా చాలా చక్కగా ఉంటుంది, మనకు డైజెషన్ ప్రాబ్లం ఉండదు. ఇలాంటివి మనం చేసి పెట్టుకున్నాం అనుకోండి ఇంట్లో చక్కగా అందరూ ఒక్కొక్క స్పూన్ తినేయచ్చు అనమాట. ఇలా చక్కగా మనం కలుపుకుంటూ దగ్గరికి అయ్యేంత వరకు అలాగే కలుపుతూ ఉండాలండి. ఇప్పుడు మనం పెన్నంకి అంటుకోకుండా మనకి ఎప్పుడైతే చక్కగా పైకి వచ్చేస్తుందో అప్పుడు మనకు మురబ్బా రెడీ అయినట్లు అనమాట. ఇప్పుడైతే చక్కగా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు అందులోనే నువ్వులు వేస్తున్నానండి. వేయించి పెట్టుకున్న 2 టేబుల్ స్పూన్లంతా నేను నువ్వులు వేసాను. నువ్వులు వేయడం వల్ల నువ్వులలో కాల్షియం ఉంటుంది కదా, మనకు మంచి హెల్త్కి కూడా చాలా మంచిది కాబట్టి నువ్వులు కూడా వేసుకుంటే చాలా మంచిది. అలాగే ఒకవేళ నువ్వులు వద్దు అనుకుంటే పుచ్చగింజలు విత్తనాలు ఉంటాయి కదండి, అవైనా వేసుకోవచ్చు మనం వేయించి పెట్టుకొని. ఇలా ఎంత మనకు బాగా మగ్గిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసి కొంచెం చల్లారిన తర్వాత మనము ఒక బౌలు గాజు బౌల్ తీసుకొని అందులో మనం స్టోర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనము రోజు ఒక స్పూన్ తిన్నామంటే మనకు హెల్త్కి ఎంతో మంచిది కదా. మనకు సీజన్లో దొరుకుతున్నాయి కాబట్టి మనం ఈజీగా చేసేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి ఈ మసాలా మురబ్బాని. హెల్త్ అందరికీ బాగా ఉపయోగపడుతుంది కదా. ఓకేనా అండి? ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, బాయ్ అండి, thank you.